నెల్లూరు జిల్లా ఆత్మకూరు వైసీపీ కార్యకర్తల సమావేశంలో పోలీసులపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఇటీవల సంగం మండలం పేరమాల రోడ్డు ప్రమాద ఘర్షణ కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఎఫ్ఐఆర్లో టిప్పర్ యాజమాని, డ్రైవర్ పేర్లు నమోదు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో అక్రమ కేసులు బనాయించడంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారన్న ఆయన పేదలకు అన్యాయం జరిగేలా కేసును తప్పుదోవ పట్టించడం కాదన్నారు. ఇక రానున్న రోజుల్లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ఒక్క అవినీతి పోలీస్ అధికారిని విడిచిపెట్టమని మాజీ మంత్రి ఇక హెచ్చరించారు. అక్రమ కేసులపై విచారణ జరిపిస్తామని స్పష్టం చేశారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి.
రూట్లో వచ్చి దానికి సంబంధించి విపరీతమైనటువంటి లోడుతో విపరీతమైన వేగంతో గుద్దితే 7 మంది ప్రాణాలు పోయాయి. మన వాడు ఎవడన్నా ఇల్లు కట్టుకోవడానికి ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చుకున్నా, లేదా గుంతుంటే దాన్ని నింపుకోవడానికి ఒక ట్రాక్టర్ గ్రావెల్ తెచ్చుకున్నా, పోలీసు ఎంఆర్ఓ ఇద్దరు ఇంటి ముందు వచ్చి నిలబడతారు. ఎక్కడి నుంచి వచ్చిందో ఈ లెక్క చెప్పమని చెప్పి. ఇన్ని లోడ్లు విచ్చలవిడిగా కొల్లగొడుతుంటే, దానితో పాటు ప్రాణాలు పోతుంటే ఇవి ప్రభుత్వ హత్యలు కాదా? ప్రభుత్వం దీనికి బాధ్యత వహించదా? దానికి సంబంధించి ఆ సిఐ, అతను ఎట్లా సిఐ అయ్యాడో నాకు తెలియదా? స్టేషన్ సిఐ, ఆ సిఐ ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాడు. Driver of the vehicle, owner of the vehicle, నీకు పేరు తెలీదా? తెలియనటువంటి అమాయకుడు అనుకుంటున్నావా? లేదులే, నేనేదో చేసిపోయిన తర్వాత మళ్ళా రేపు ఎవరో ఒకటి పట్టుకొని ఏదో ఒక విధంగా పోస్టింగ్ తెచ్చుకుని అనుకుంటున్నావా? నాకు తెలియదు. కానీ నేను మరలా మీ అందరికి ఒకటే విషయం చెప్తున్నాను, గుర్తుంచుకోండి, గతంలో మాదిరిగా ఉండదు. పోయినసారి నా దగ్గర తప్పు చేసినటువంటి వాడు, నా దగ్గర పొరపాటు చేసినటువంటి వాడు విక్రమరెడ్డి దగ్గరికి పోయి కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా నీ దగ్గర ఏదన్నా పోస్టింగ్ ఉంటే ఇవ్వమన్నాడు. విక్రమరెడ్డికి ఎవరు చెప్పలేదు కాబట్టి పోనీలే అని చెప్పి పోస్టింగ్ ఇచ్చాడు. విక్రమరెడ్డి దగ్గర తప్పు చేసినటువంటి వాడు, ఇక్కడ మీ నియోజకవర్గంలో ఇబ్బందులు పెట్టినటువంటి వాడు నా దగ్గరికి వస్తే నాకెవరు చెప్పలేదు కాబట్టి మనోడే కావాలి అని చెప్పి పోస్టింగ్ ఇచ్చాం. ఆ ఇసుక లారీ